Hi friends, welcome to Vardhan Tricks in Telugu. ఈరోజు మనము ఈ వీడియోలో ఏ లెసన్ డిస్కస్ చేసుకోబోతున్నాము అంటే వర్షం పాఠం గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. ఈ వర్షము ఏ ప్రక్రియకు చెందింది అంటే ఖండకావ్య ప్రక్రియకు చెందింది. మరి దీని ఇతివృత్తం ఏమిటి అంటే ప్రకృతి చిత్రణ ఇతివృత్తము. దీని రచయిత ఎవరు అంటే పల్లా దుర్గయ్య. మరి వీటిని ఎలా గుర్తుంచుకోవాలి అంటే కావ్య చిత్రంగా పల్లెంలో వర్షం నీరు పట్టుకొని వస్తుంది. కావ్య చిత్రంగా పల్లెంలో వర్షం నీరు పట్టుకొని వస్తుంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ క్వశ్చన్ ఎలా వస్తుంది అంటే వర్షం అనే పాఠము ఏ ప్రక్రియకి చెందింది అని అడుగుతారు. అంటే ఏ ప్రక్రియకు చెందింది? ఖండకావ్య ప్రక్రియకు చెందింది. మరి వర్షం అనే పాఠం ఇతివృత్తం ఏమిటి? ప్రకృతి చిత్రణ ఇతివృత్తం. దీన్ని రాసిన కవి ఎవరు? పల్లా దుర్గయ్య. ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే వర్షం ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే వర్షం అనేది వచ్చి పేదలకి ఇబ్బందులను కలగచేస్తుంది. ఆ పేదలు ఇబ్బంది కలిగించకుండా ఉండాలని కవి వర్షాన్ని కోరడమే కవి యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఇక్కడ చూడండి ఉద్దేశం, పొగలు సెగలు కక్కే వేసవి కాలం వెళ్ళిపోయింది. అంతవరకు వేడెక్కిన భూమిని చల్లబరుస్తూ వర్షాకాలం ప్రవేశించింది. అటువంటి వర్షాకాలపు సొగసును సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియచేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశం. ఈ పాఠ్యభాగ ఉద్దేశం మరొకసారి, వర్షం అనేది వచ్చి పేదలకు ఇబ్బందిని కలగచేస్తుంది. ఆ పేదలు ఇబ్బంది కలిగించకుండా ఉండాలని కవి వర్షాన్ని కోరుకోవడం కవి యొక్క ఉద్దేశం. ఈ పాఠ్యభాగము ఏ ప్రక్రియకు చెందింది? ఖండకావ్య ప్రక్రియకి చెందింది. ఖండకావ్యం అంటే ఏమిటి? వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యమే ఖండకావ్యం. వస్తు వైవిధ్య కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. ఈ పాఠ్యభాగము డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకొనబడింది. ఏ కావ్యం నుంచి, ఏ ఖండకావ్యం నుంచి తీసుకొనబడింది? పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకొనబడింది. ఇక్కడ ఒక క్వశ్చను, వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యాన్ని ఏమంటారు? మరోసారి, వస్తు వైవిధ్యంతో కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యంని ఏమంటారు అంటే ఖండకావ్యం అంటారు. పల్లా దుర్గయ్య రచించిన డాష్ అనే ఖండకావ్యం నుంచి తీసుకొనబడింది. ఏ కావ్యం నుంచి తీసుకోబడింది ఈ లెసను? వర్షం అనే లెసన్ పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకొనబడింది. ఓకే, ఇంతవరకు అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి కవి పరిచయము. కవి పరిచయం వచ్చేసి డాక్టర్ పల్లా దుర్గయ్య ఏ ఊరికి చెందినవాడు? హన్మకొండ జిల్లా మణికొండ గ్రామంలో జన్మించాడు. ఎక్కడ? హనుమకొండ జిల్లా మణికొండ గ్రామంలో జన్మించాడు.
ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయన ఈయనకు అంట సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలో పాండిత్యం ఉన్నది. సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదట ఎంఏ పట్టా అందుకున్నాడు. తెలుగులో మొట్టమొదటగా ఎంఏ పట్టా అందుకున్నాడు. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి ఈయన రచనలు చేశాడు. ఏ అంశంపై పరిశోధన చేశాడు? పదహారో శతాబ్దం యందలి ప్రబంధ వాంగ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో కొనసాగుతుంది. ఈయన శైలి ఎలా సాగుతుంది? తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. ఓకే, ఇప్పుడు ఈయన రచనలు ఈ బుక్లో ఇచ్చినవే కాకుండా ఇంకొన్ని వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈయన రచనలు వచ్చేసి ప్రబంధ వాంగ్మయ వికాసం. ఇక్కడ రాశాడు కదా, ప్రబంధ వాంగ్మయ విస వికాసము తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు ఈయన. నెక్స్ట్ వచ్చేసి గంగిరెద్దు, పాలవెల్లి, పారిజాత ప్రహరణము, అల్లసాని పెద్దన్న, చతురవ చోనిది, పెద్దన కవితా వైభవం, మాయారోగం, విక్రమార్క చరిత్ర ఈయన రచనలు. ఇన్ని రచనలు రాశాడండి ఈయన. మరొకసారి చెప్తా, ప్రబంధ వాంగ్మయ వికాసం అనేది సిద్ధాంత గ్రంథం. గంగిరెద్దు, పాలవెల్లి ఆల్రెడీ ఇక్కడ మనకి బుక్లో మెన్షన్ చేశాడు, గంగిరెద్దు, పాలవెల్లి అని. ఇంకా మిగతావి ఏంటివంటే పారిజాత ప్రహరణము, అల్లసాని పెద్దన్న, చితిరవ చోనిది ఏమో విమర్శ గ్రంథాలు. నెక్స్ట్ వచ్చేసి పెద్దన్న కవితా వైభవం, మాయారోగం అనేది నాటకం, విక్రమార్క చరిత్ర. అయితే ఇక్కడ బుక్లో ఇచ్చినవి మాత్రం మనం రెండే గుర్తుంచుకుందాం. ఇక్కడ పాలవెల్లి, గంగిరెద్దు అన్నాడు కదా, ఎలా గుర్తుంచుకోవాలంటే పాల కంకి అని గుర్తుంచుకోండి. పాల కంకి అని గుర్తుంచుకోండి, ఇక్కడ గంగి అని ఉంది. లేకపోతే పాల గంగి అని గుర్తుంచుకోండి, లేకపోతే పాల గంగా అని గుర్తుంచుకోండి. ఎలా అయినా మీ ఇష్టం వచ్చినట్టు గుర్తుంచుకోండి. ఇప్పుడు పల్లా దుర్గయ్య హన్మకొండ జిల్లా మణికొండ గ్రామంలో జన్మించాడు. పల్లా దుర్గయ్య హనుమంతుని కొండపైకి వెళ్ళాడు. ఎలా? మడి కట్టుకొని వెళ్ళాడు. పల్లా దుర్గయ్య హనుమంతు హనుమంతుడి కొండపైకి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు? మడి కట్టుకొని వెళ్ళాడని గుర్తుంచుకోండి. పల్లా దుర్గయ్య హనుమంతుని కొండపైకి మడి కట్టుకొని వెళ్ళాడు అని గుర్తుంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఆయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య. ఆ హనుమంతుని గుడికి మడి కట్టుకొని వెళ్ళి ఏం తీసుకొని వచ్చాడు? పానకం తీసుకొని వచ్చాడని గుర్తుంచుకోండి. పానకం, పానకం అంటే పానకం, పానకం అంటే పాలోని పాపయ్య, నాలోని నరసమ్మ అని గుర్తుంచుకోండి. ఈయనకి ఏ భాషలో పాండిత్యం ఉంది అని క్వశ్చన్ అడిగాడు అనుకోండి, సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలో పాండిత్యం ఉన్నది. మొట్టమొదటి ఎంఏ విశ్వవిద్యాలయంలో ఎంఏ చేసిన విద్యార్థి ఎవరంటే ఈ పల్లా దుర్గ. ఈయన ఒక్కడే మొట్టమొదటి విద్యార్థి. ఈయనకి మొత్తం ముగ్గురు గురువులు చెప్పేవాళ్ళంట.
ఈయన గురువు, మెయిన్గా గురువు వచ్చేసి ఎవరంటే గొట్టిముక్కల రాధాకృష్ణన్ గారు. ఎవరు ఈయన గురువు? గొట్టిముక్కల రాధాకృష్ణన్ రావు. సో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈయన పదహారో శతాబ్దం అందలి ప్రబంధ వాంగ్మయ తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. క్వశ్చన్, పల్లా దుర్గయ్య ఏ దానిపైన ఏ అంశంపైన పల్లా దుర్గయ్య ఏ అంశంపైన పరిశోధన చేశాడు అంటే ప్రబంధ వాంగ్మయం తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి ఎలా ఉండేది? తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో కొనసాగుతుంది. సున్నితమైన హాస్యంతో కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రవేశిక వచ్చేసి వర్షాకాలం వచ్చిందంటే వర్షాలు పడుతుంటే ఆబాల గోపాలం సంతోషిస్తారు, పశుపక్షాదులు ఆనందపడతాయి, ప్రకృతి పులకరిస్తుంది, అందరికీ మేలు జరుగుతుంది. అయితే ఆ వర్షాలు కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలిగించవచ్చు. అలాంటి ఇబ్బందులు కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ పల్లా దుర్గయ్య రాసిన పద్యాలను ఇప్పుడు చదువుదాము. ఓకే, ఈ వర్షము వచ్చినప్పుడు కొంతమందికంటే ఇబ్బంది కలుగుతుందంట. ఆ ఇబ్బందులు కలిగించవద్దని వర్షాన్ని కోరుకుంటూ మన కవి ఎవరు? పల్లా దుర్గయ్య రాసిన పద్యాలను ఇప్పుడు మనం చదువుకుందాము. నిన్నటిదాకా లేవు కదా నింగిని, పుట్టియు పుట్టకుండనే మృన్నెగ బ్రాకినాననుచూ, మీసాలు దువ్వుచు నవ్వుచుంటివేమన్నా, ఇది ఏమి నీతి, నడుమంతరపును సిరి కుబ్బు వారి గర్వోన్నతి, నిల్వ నీరైన మహుదది పాలాయిపోయేది మేఘమా. అంటే ఓ మేఘమా, నిన్నటి వరకు ఆకాశంలో లేనే లేవు కదా, పుట్టి పుట్టకుండానే ఆకాశానికి ఎకబాకినావు, మీసాలు దువ్వుతూ గర్వంతో నవ్వుతున్నావెందుకు? ఇది నీతి కాదు. నడుమంతరపు సిరికి మిడిసిపడేవాడు గర్వము నిలువున నీరై సముద్రమై పాలవుతుందని తెలుసుకో అని ఇక్కడ ఫస్ట్ దాంట్లో మనకు చెప్తున్నారు. ఇక్కడ గర్వోన్నతి అంటే గర్వ ప్లస్ ఉన్నతి, గర్వ ప్లస్ ఉన్నతి. ఏ సంధి? గుణసంధి. గుణసంధి. నెక్స్ట్ వచ్చేసి మహోదది. మహోదది అంటే మహా ప్లస్ ఉదది, మహా ప్లస్ ఉదది. ఇదే సంధి కూడా, ఇది కూడా గుణసంధి.
సిరి, సిరి అంటే సంపద, సిరి అంటే సంపద. చిటపట చినుకులు రాలెను, పటపట వడగళ్ళు పుడమిపై పాడే, దారలు పుటపుటనై కుండలతో నటునిటు దొరలించినట్లై కనుపట్టెను. చిటపట చినుకులు రాలెను అంటే చిటపట చినుకులతో వాన మొదలైంది. పటపట వడగళ్ళు పుడమిపై పాడే, పటపట వడగళ్ళు భూమిపై పడ్డాయి. దారల్ పుటపుటనై కుండలతో నటునిడు దొరలించినట్లై కనుపట్టెను అంటే చూస్తుండగానే కుండలతో దారలు పోసినట్లుగా పెద్ద పెద్ద శబ్దాలతో వర్షం విజృంభించింది అని ఇక్కడ చెప్తున్నారు. చిటపట, నటునిడు అనేవి ఏంటివి అంటే ఈ రెండు జంట పదాలు, జంట పదాలు, జంట పదాలు. మరి పటపట పుటపుట ధ్వన్యూకరణ పదాలు, పటపట పుటపుట ధ్వన్యూకరణ పదాలు, ధ్వన్యూకరణ పదాలు, ధ్వన్యూకరణ పదాలు. ఇక్కడ రెండు వేరు వేరు పదాలు వచ్చి ఒకదానికి అర్థం ఉండి ఇంకో దానికి అర్థం లేకుండా ఉంటే, ఆ రెండింటికి అర్థాలు ఉంటే దానిని జంట పదాలు అంటారు. చీకు, చింత, గొడ్డు, గోద ఇట్లాంటివి జంట పదాలు అని అంటారు అన్నమాట. ఇక్కడ ఆలోచించండి, మేఘాన్ని నడుమంతరపు సిరికి మిడిసిపడే వారితో కవి ఎందుకు పోల్చి ఉంటాడు? వర్షం పడడాన్ని కవి వర్ణించాడు కదా, జోరువాన పడుతుంటే మీకెట్లా అనిపిస్తుంది అని ఇక్కడ ఆలోచించండి అని చెప్పేసి మనకి కవి చెప్తున్నాడు. నేలపై మోపిన కాలు చురుక్కని బొబ్బలెక్కడి దినములు గతించే, నించుకయ శ్రద్ధ నుంచి పాదంబు జరుక్కు జరుక్కునని జార తొడిగే, పగలు రాత్రి అనక ప్రభుపాలితులనగా ప్రజలందరును ఛత్రపతులైరి, నెరియలు వారిన నేలనంతట నద్దములు దాపినట్లు నీడలు కనబడే. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే నేలపై మోపిన కాలు చెరు చురుక్కున, నేలపై మోపిన కాలు చురుక్కున బొబ్బలెక్కడి దినములు గతించే అంటే కాలు నేలపై పెట్టినంతనే బొబ్బలెక్కించే ఎండాకాలం వెళ్ళిపోయింది. నించుక అశ్రద్ధ నుంచిన పాదంబు జరుక్కు జరుక్కునని జార జారదొడిగే అంటే అజాగ్రత్తగా నడిచి జర్రున కాలు జారిపోతుంది. ప్రజలందరు పగలు రాత్రి ఎనక ప్రభు పాలితులనక ప్రజలందరిని ఛత్రపతులైరి. ప్రజలందరూ ఏమయ్యారు? ఛత్రపతులైరి. ఎడ ఎడతెరిపి లేకుండా కురిసే వర్షంలో తడవకుండా ఉండే అందుకు అందరూ ఛత్రీలు పట్టుకోవడము. ప్రభు పాలితులు అంటే రాజు పేద అనే తేడా లేకుండా అందరూ ఛత్రపతులయ్యారు. నెరియను వారిని నేలనంతటి నద్దములు దాపినట్లు నీడలు కనబడే. నెరియలు వారిన నేలనంతట నద్దములు దాపినట్లు నీడలు కనబడే. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే నేలంతా నెరలిచ్చిన వేసవి కాలంలో నెరలిచ్చిన నేలంతా నీటితో నిండి అద్దాలు తాపినట్లు నీడలు కనిపిస్తున్నాయి అని చెప్పి. పులకరించిన భూసతి రామచిలకమాయే, ఉక్కరించిన యాబోతులు రంకవేసే, నాగలిని బట్టి కృషికుడు నడుముగట్టి ఆశలు పొంగి పారే వర్షాగమనమున. అంటే దీనికి అర్థం ఏంటి అంటే వర్షానికి పులకరించిన నేలంతా పచ్చదనముతో రామచిలుకల వలె కనిపిస్తుంది. ఆ బోతులు హుక్కారం రంకెలు వేస్తున్నాయి. రైతులు నాగలి పట్టి వ్యవసాయానికి సిద్ధపడ్డారు. ఇట్లా అన్ని జీవుల్లో ఆశలు నింపిన వర్షాకాలం వచ్చింది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, భూసతి. భూసతి అంటే అర్థం ఏంటి? భూమి అనే స్త్రీ. భూమి అనే స్త్రీ. కృషికుడు అంటే రైతు. కృషికుడు అంటే రైతు. ఛత్రపతి అంటే గొడుగు. గొడుగు. ఈ నడుము కట్టె అనేది ఒక జాతీయం. అంటే పనిని ప్రారంభించే సందర్భంలో దీన్ని దీన్ని వాడతారు అన్నమాట. జాతీయం నడుము కట్టె అనే పదాన్ని. వర్ష ప్లస్ ఆగమన సవర్ణ దీర్ఘ సంధి. ఉన్నత సౌధ గోపురపుటుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసుప్తిని మున్నగియుండు సంపన్నుల మీదికింజనగ వాటము కామిని వానదేవుడా చిన్నని చొప్పు కప్పు గుడిసెలు వడి కూలగ దాడి సేతువా. సౌద అంటే మేడలు.
ఉన్నతమైనటువంటి మేడలు, గోపురపు టుయ్యల మంచములందు. గోపురపు అంటే దేవాలయ గోపురం దారి, గోపురపు ప్లస్ టుయ్యల. తిన్నగ కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసుప్తిని, సుసుప్తి అంటే నిద్ర, నిద్రలోకి నిద్రలోకి జారుకోవడం జరిగింది, జారుకోవడం జరిగింది. కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసిప్తిని మునిగియుండు సంపన్నుల మీదికిన్ జనగవాటము కామిని వానదేవుడా. చిన్నని చొప్ప కప్పు గుడిసెలవడి కూలగ దాడి సేతువా. అంటే దీన్ని ఏమంటున్నాడు అంటే, ఇక్కడ ఓ వానదేవుడా, ఎత్తైన మేడల మీద ఉయ్యాల మంచాలతో గుర్రుకలు పెడుతూ గాఢ నిద్రలో ఉన్న ధనవంతుల మీదకి పోవడం వీలు కాదా నీకు? పేదవాళ్ళు జొన్న చొప్పతో కప్పులు వేసుకున్న గుడిసెలు మీద నువ్వు దాడి చేస్తావా, నీకు ఇది తగునా అని చెప్పేసి ఇక ఇందులో చెప్తున్నాడు కవి. వానదేవుడవయ్యా, నువ్వు ప్రతాపం అంతా డబ్బున్నోళ్ళ మీద కాదు పేదోళ్ళ మీదనే చూపిస్తున్నావు అనమాట. ఇదే న్యాయం అయ్యా నీకు అని కవి ప్రశ్నిస్తున్నాడు అనమాట. గోపురపు టుయ్యాల టుగాకామ సంధి. సౌదము అంటే ఏంటి? మేడ. సుసుప్తి అంటే గాఢ నిద్రలోకి జారుకోవడం జరిగింది. వడలకు వాడిపోయి వడి పయ్యర యూపుకు పట్టు వీడి ఈ గుడిసెల కప్పులు పెడలె గుంజలు పాదులు నూగులాడెను గడగడలాడుచున్నయవి కారు మొగుళ్ళను గాచినంత నీ పుడిసెడు పేద కాపురము పొల్ల నరరింపక వానదేవుడా. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే వడలకు ఎండలకు.
వడలకు వాడిపోయి వడిపై ఎరచు యౌపుకు గాలి, పయ్యర అంటే గాలి, యూపుకు పట్టు వీడి ఈ గుడిసెల కప్పులొప్పడలే గుంజలు పాదులు నూగులాడెడన్ గుంజల పాదులు ఊగులాడెడన్ గడగడలాడుచునియున్ని కారు మొగళ్ళను గాంచినంత ని. కారు మొగుళ్ళంటే కారు మబ్బులు. గాంచినంత నీ పుడిసెడు పేద కాపురము నరింపక వానదేవుడా నీ పుడిసెడు పేద కాపురము పొల్ల నరింపకు వానదేవుడా. నీ కాపురం అంటే పేదోళ్ళ ఇళ్ళను, పేదోళ్ళ ఇళ్లను నాశం చేయకు వానదేవుడా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే గుడిసెలు కప్పలు గుడిసెలు కప్పులు ఎండకు వాడిపోయి వేగంగా వీచే గాలులకు పట్టు తప్పిపోయాయి. వాటిని గుంజలు ఊగులాడుతున్నాయి. నల్లని మబ్బులు చూడగానే అవి భయంతో గడగడలాడుతున్నాయి. ఓ వానదేవుడా, ఈ పేద సంసారాన్ని నాశనం చెయ్యకు అని కవి వేడుకుంటున్నాడు. గపగప చొచ్చు వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపముల్ రెపరెపలాడిపోయే చెలరేగిన చీకటిలో శరీరముల్ రిప్పులకు నప్ప చెప్పిన దరిద్రులు నిద్రపోయినారు నీవెప్పుడు సవారి చేసి.
ఇక్కడ కవి ఏం చెప్తున్నాడంటే పైకప్పులు సరిగ్గా లేని గుడిసెలలోని హఠాత్తుగా గాలి చొరబడగానే దీపాలు రెపరెపలాడి ఆరిపోయాయి. పేదలు ఆ చీకట్లో శత్రువులు, దోమలు, తేళ్లు, పాములు మొదలైన వాటికి శరీరాలు అప్పగించి పడుకున్నారు. ఓ వానదేవుడా, ఇక నీవు కూడా ప్రతాపాన్ని చూపించి వారిని బాధ పెట్టకు అని కవి చెప్తున్నాడు. ఇందులో రిప్పులు అంటే వైర్యం, వైర్యం అంటే శత్రువులు, ఆలకింపక అంటే బాధ పెట్టక అని అర్థం. సోమనాద్రి రాజు కిరీటము వజ్రాలతో తాపడం చేయబడింది ఉండేది అంటే అద్దడం. కృషికులు పొద్దస్తమానం కష్టపడి పంటలు పండిస్తారు. కృషికులు అంటే రైతులు. ఎండాకాలం మిద్దెపై పడుకుంటే పయ్యర హాయిగా వీస్తుంది. పయ్యర అంటే గాలి. తొందరగా చేరుకోవాలంటే వడిగా నడవాలి. వడిగా అంటే వేగంగా.
ఈ క్రింది వాక్యాలని చదవండి. ఒకే అర్థం వచ్చే పదాల కింద గీత గీయండి. సముద్రం నీరు ఉప్పుగా ఉంటుంది, కానీ ఆ ఉదది రత్నాలకు నిలయం. పయోధి దాటాలి ఓడ కావాలి. ఇక్కడ వచ్చేసి నీరు, ఉదది, పయోధి. నింగిలోని చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. అంబరమంత నక్షత్రాలు పరుచుకున్నాయి. నింగి, అంబరం. మనం భూమిని తల్లిగా భావిస్తాము, ఎందుకంటే అవని మనం పుట్టడానికి నివసించడానికి ఆధారం కనుక. అటువంటి పుడమిని మనం స్వార్థం కోసం కలుషితం చెయ్యకూడదు. ఇక్కడ భూమి, అవని, పుడమి.
నెక్స్ట్ వచ్చేసి లింగములు. లింగములు అంటే ఇంగ్లీష్లో జెండర్ అంటారు. తెలుగులో లింగములు దేన్నాన్ని బట్టి ఉంటాయంటే అర్థాన్ని బట్టి ఉంటాయి. సంస్కృతంలో లింగాలు ఎలా ఉంటాయి? శబ్దాన్ని బట్టి ఉంటాయి. తెలుగులో మనకి ప్రధానంగా లింగాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? రెండు రకాలుగా ఉంటాయి. ప్రధానంగా లింగాలు రెండు రకాలు. నెంబర్ వన్ మహద్వాచకం, నెంబర్ టూ అమహద్వాచకం. మహద్వాచకం అంటే పులింగాలు. మహ అమద్వాచకం రెండు రకాలు, మహతీవాచకాలు, నంస్ నపుంసకలింగాలు. లింగాలు. మహతీ వాచకాన్ని స్త్రీలింగాలు చెప్పడం జరుగుతుంది. పురుషవాచకాలు, పురుషవాచక శబ్దాలు ఏమంటాయంటే పులింగాలు అంటాయి. స్త్రీవాచకాలు, స్త్రీవాచక శబ్దాలని ఏమంటారు? స్త్రీలింగాలు అంటారు. నపుంసకాలు అంటే ఏమిటి అంటే తిర్యక్ శబ్దాలని నపుంసకాలు అంటారు. తిర్యక్ శబ్దాలు అంటే పశుపక్షాదులు. జడములు అంటే ఏంటి అంటే కదలిక లేనివి. పశుపక్షాదులనే ప్రాణివాచకాలు అని చెప్తారు వ్యాచక వ్యాకరణం ప్రకారం. ప్రాణివాచకాలన్నీ నపుంసకలింగ నపుంసకలింగాలే. జడములు అంటే కదలిక లేనివి, తిర్యకులు అంటే పశుపక్ష. మనకి పులింగాల్లో ఏమేమి వస్తాయి? పురుషవాచకాలు అంటే రాముడు, లక్ష్మణుడు, సీత, ఇక్కడ చూడండి ప్రదీపు, సందీపు, నాన్న, ఇంకా చాలా పేర్లు ఇలా వస్తాయి.
డు అనే ప్రత్యయం మనం దేనికి తెలియజేస్తుంది అంటే పులింగాన్ని తెలియజేస్తుంది. పులింగాన్ని తెలియజేస్తుంది ఎక్కడ? సంస్కృతంలో కానీ తెలుగులో కానీ. అంటే లింగం అనేది శబ్దం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కడ? సంస్కృతంలో. అర్థం అనేది ఆధారపడేది ఏంటంటే అర్థం అనేది తెలుగులో ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి. సంస్కృతంలో లింగము శబ్దం మీద ఆధారపడి ఉంటే తెలుగులో అర్థం మీద ఆధారపడి ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ తెలుగులో మనకి శబ్దంతో ఎలాంటి సంబంధం లేదు, ఓన్లీ మనకి అర్థంతో మాత్రమే సంబంధం ఉంది. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share, subscribe.